హనుమకొండ జిల్లా కాజీపేట పరిధిలోని బంధం చెరువు వద్ద గణేష్ నిమజ్జన వేడుకలను హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య సోమవారం రాత్రి 9 గంటలకు పరిశీలించారు. గణేష్ నిమజ్జనానికి చేసిన ఏర్పాట్లను కలెక్టర్ అధికారులతో కలిసి పరిశీలించారు. విగ్రహాల నిమజ్జన ప్రాంతం వద్ద ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలు, బ్యారికేడ్లు, కట్టపై నుంచి విగ్రహాలు చెరువులోకి తరలించేందుకు ఏర్పాటు చేసిన క్రేన్, తెప్పలు, విధులు నిర్వహిస్తున్న అధికారులు, సిబ్బంది, సీసీ కెమెరాల ఏర్పాట్లు, వైద్య శిబిరం బందోబస్తు తదితర ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించి వాటి గురించిన వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు నిమజ్జనానికి తీసుకువచ్చిన విగ్రహాల సంఖ్యను కలెక్టర్ సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ గణేష్ నిమజ్జనానికి తరలివచ్చే భక్తులను ఎలాంటి ఇబ్బంది రాకుండా చర్యలు చేపట్టారు అన్నారు. విగ్రహాల నిమజ్జన కార్యక్రమాన్ని ప్రశాంత వాతావరణంలో కొనసాగేలా ఎప్పటికప్పుడు చూసుకోవాలని అన్నారు. వాహనాల రాకపోకలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని అన్నారు. విగ్రహాల నిమజ్జనం ప్రశాంతంగా సాగేలా సంబంధిత అధికారులు నిరంతర పర్యవేక్షణ చేయాలని అన్నారు. బంధం చెరువు వద్ద గణేష్ నిమజ్జన కార్యక్రమం ప్రశాంతంగా సాగుతుందని అధికారులు కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా హనుమకొండ ఆర్డీఓ వెంకటేష్, కాజీపేట తహసీల్దార్ బావ్ సింగ్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రేపు నైట్ వరకు కూడా ప్లాన్ చేసేలాగా వాళ్ళకి ఆపరేటర్స్ని రెడీ పెట్టుకోండి, ఇంక్లూడింగ్ డీజిల్.
ఒక షిఫ్ట్కి స్పేర్ కాదు, స్పేర్ డ్రైవర్.
ఇక్కడ కంటిన్యూషన్.